హలో ఫ్రెండ్స్, మనం నిఖిల్ గురించి మాట్లాడుకొని చాలా కాలం అయింది. మనం చివరిగా ఎప్పుడు మాట్లాడుకున్నాం? పట్టు పట్టుచీర సాంగ్ ప్రోమో ఏదైతే ఉందో ఆ 10 సెకండ్స్ 20 సెకండ్స్ ఆ ప్రోమో అప్పుడు మాట్లాడుకున్నాం. మళ్ళీ ఆ సాంగ్ రిలీజ్ అవ్వడానికి 1.5 నెల టైం అయితే పట్టింది. సో ఇంత టైం తీసుకొని ఆ పట్టు పట్టుచీర సాంగ్ అయితే రిలీజ్ చేశారు. సరే, మనం ఇప్పుడు ఆ సాంగ్ ఎలా ఉంది ఏంది అనే దాని గురించి మనమైతే ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మీరందరూ నిఖిల్ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా సరే ఈ పట్టు పట్టుచీర సాంగ్ అయితే చూసే ఉంటారు. మీకేమనిపించింది? నిఖిల్ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ బాగా చేశాడా, లేకపోతే నైనిక డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ బాగా చేసిందా, ఆ ఇద్దరి కాంబినేషన్ బాగుందా లేదా, వీటి గురించి మీ అభిప్రాయాన్ని కింద అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, ముందుగా అయితే స్టార్టింగ్ ఆ సాంగ్లో ఒక చిన్న బిట్ అయితే యాడ్ చేస్తారు, హ్యాండ్ రిజలింగ్ అని చెప్పి. సో దాంట్లో నిఖిల్ నైనిక వీళ్ళిద్దరూ పార్టిసిపేట్ చేయడం, నిఖిల్ వచ్చి నైనిక నడుముని చూసేటప్పుడు నైనిక అదే ఛాన్స్ అనుకొని గెలవడం, అక్కడ వచ్చిన పెద్ద మనిషి నైనికాని విన్నర్గా డిసైడ్ చేయడం, ఇదంతా ఏంటంటే చాలా బాగా డిజైన్ చేశారు. దాంతో పాటుగా యాడింగ్ వచ్చి సాంగు. ఈ సాంగ్ గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఆడియో సాంగ్ చాలా బాగుంది. దాని తర్వాత నిఖిల్ అయితే కొన్ని కొన్ని స్టెప్స్ బాగా చేశాడు అని చెప్పి మాట్లాడుకున్నాం. ఇక్కడ నిఖిల్ డ్యాన్స్ పెర్ఫార్మెన్సే కాకుండా ఎక్స్ప్రెషన్స్లో కూడా ఎక్స్ట్రాడినరీ అని చెప్పి అయితే మనకి ఒక ఎక్స్ప్రెషన్లో అయితే చూపించాడు. ఆ ఎక్స్ప్రెషన్ ఏంటంటే, నైనికాన్ని చూసేటప్పుడు ఒక ఎక్స్ప్రెషన్, అంటే కళ్ళు పెద్ద చేసి ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తాడు. ఆ ఎక్స్ప్రెషన్ అయితే నాకు టోటల్ ఆల్బంలో ఆ సాంగ్ 6 minutes song అయితే ఆ టోటల్ సాంగ్లో నాకైతే ఎక్స్ట్రాడినరీ అనిపించిన ఎక్స్ప్రెషన్ ఏంటంటే ఆ ఎక్స్ప్రెషన్. ఇక దాని తర్వాత స్టార్టింగ్లో ఆ నైనికాన్ని చూసే విధానం కానీ చాలా బాగా నిఖిల్ అయితే ఆ క్యారెక్టర్లో ఒదిగిపోయాడు అని చెప్పని నాకు అనిపించింది. ఇక యాజ్ యూజువల్గా నిఖిల్ డ్యాన్స్ అంటే ఎరగ తీస్తాడని చెప్పి నిఖిల్ ఫ్యాన్స్ అందరికీ తెలుసు. సో నిఖిల్ అలానే అందరి అంచనాలని అందుకున్నట్టుగా ఈ సాంగ్లో అయితే డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ అయితే ఎరగదీశాడు. కానీ కొన్ని దగ్గరలా ఇంకా బాగా చేస్తుంటే బాగున్నేమో అనేది నాకు అనిపించింది. ఇక దాని తర్వాత కాస్ట్యూమ్స్ పరంగా ఓకే అనిపించింది నాకైతే. హై లెవెల్లో సూపర్గా అనిపించిన కాస్ట్యూమ్ అయితే ఏదీ లేదు. ఇక దాని తర్వాత మనం నైనికా పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే, నైనికా ఆల్రెడీ ఎక్స్ట్రాడినరీ డ్యాన్సర్ అని చెప్పని అందరికీ తెలుసు. అలాగే ఈ సాంగ్లో పర్టికులర్గా ఈ సాంగ్లో ఆ పట్టు పట్టు చీర అని అంటూ పట్టు చీర కట్టుకొని డ్యాన్స్ చేసిన విధానం సూపర్ అంటే సూపర్గా అనిపించింది. ఇక చివరగా అసలు మొత్తం సాంగ్ ఎలా ఉంది అని చెప్పని చూస్తే నాకైతే అబౌవ్ యావరేజ్ అనిపించింది. ఇక మనం అందరం నిఖిల్ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఆల్బమ్ సాంగ్స్, ఇంకేదో ప్రైవేట్ సాంగ్స్, ఇంకేదో షోస్ కాదు. నిఖిల్ ఆ స్టేజ్ దాటిపోయాడు. అంటే ఇప్పుడు సినిమా స్టేజ్లోనూ లేకపోతే వెబ్ సిరీస్ స్టేజ్లోనూ ఇంకా ఇంకా పై స్థాయికి వెళ్ళాలి, అంటే ఆ స్థాయిలో ఉండాలి. సో ఇంకా నువ్వు డౌన్ స్థాయిలో ఉండి సీరియల్స్, వెల్ ఆల్బమ్ సాంగ్స్ లేకపోతే షోస్కి వెళ్ళి షోస్లో పార్టిసిపేట్ చేస్తాను అంటే కాదు. నీకున్న పాపులారిటీ మారిపోయింది, నీకున్న స్టేజ్ మారిపోయింది. సో అందుకని నువ్వు ఇంకా ఇలాంటివి తీయకుండా మూవీస్నో లేకపోతే వెబ్ సిరీస్నో తీస్తే బాగుండు అనేది నా అభిప్రాయం. సో మరి మీ అభిప్రాయం ఏంటో కింద అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి.